Hi friends, welcome to our channel Jayaprada tho muchatllu. మేము తిరుపతి వచ్చామండి. తిరుపతిలో సేవ చేయటానికి అని చెప్పి వచ్చాము. చూసారు కదా ముందు వీడియోలో అందరం పదిహేను మందిని కలిసి సేవ చేయటానికి వచ్చాము. ఇది నవనీత సేవ అని చెప్పి స్వామివారికి ఈ ఆవులతో తీసిన పాలని కాసి వెన్న తీసి తోడుపెట్టి ఇవన్నీ తీసి, ఈ ఆవు ఉంది కదండి, వీటిని గిరావులు అంటారు అంట. మన స్వామివారికి ఫస్ట్ వెన్నపూస నైవేద్యం ఈ ఆవుతో తీసిన పాలతోనే చేస్తారంటండి. ఇప్పుడే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. నమస్కారం చేసుకోండి అందరూ. మనం ప్రతి ఒక్కరం ప్రతిసారి రాము కదా. ఈ ఆవు ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకుందో కదండి. చక్కగా స్వామివారు ఈ ఆవు నుంచి తీసిన పాలతో చేసిన వెన్ననే ఫస్ట్ నైవేద్యంగా స్వీకరిస్తారంట. నవనీత సేవని ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత ఇది ఇది కూడా వారం రోజుల సేవ ఉంటుందండి. రోజు ఆ వెన్న చేశాక కొంతమందిని మామూలుగా మన తల మీద కుండలో వెన్న తీసుకొని స్వామివారికి గుడి దాకా తీసుకెళ్లే అవకాశాన్ని ఇస్తారండి. చూడండి గజరాజుని మనం బ్రహ్మోత్సవాలప్పుడు అది గుళ్ళో చూస్తాం కదా, ఇదేనండి. ఇంకొకటి కూడా ఉంది, మరి అది ఇప్పుడు లేదు. మనం ఆ మావట అతనికి డబ్బులు ఇస్తుంటే భలే ఆశీర్వాదం ఇస్తుందండి. అతను ఇవ్వమంటేనే ఇస్తుంది. అలాగే కొంతమంది తనకు నచ్చకపోతే తల అడ్డంగా ఊపుతుందండి, డబ్బులు ఇచ్చినా కూడా ఇవ్వను అని చెప్పి ఆశీర్వాదం. భలే వింతగా అనిపించింది. లోపలికి వెళ్తే ఇక్కడ నవనీత సేవ చేసే భక్తులందరికీ ఎంట్రన్స్ ఉంటుందండి. ఇక్కడ ఇప్పుడు బయట చూసారు కదా ఆవులు, అవి దూడలు అన్నీ ఈ లైన్లో కట్టేస్తారు.
ఇలా పెట్టుకొని చెయ్యి ఇట్లా నాకించుకో నాన్న.
మనం ఇలా చూసారా,
ఇట్లా అంటే అది కూడా నాకుతుంది కాబట్టి మనం కూడా పవిత్రం.
ఇది చూసారా, మనం ఇలా లోపలికి వెళ్తే శ్రీకృష్ణ భగవానుని విగ్రహం ఉంటుంది. ఇలా లోపలికి తీసుకెళ్ళకూడదు ఫోను, సో ఇక్కడి నుంచే చూపిస్తున్నాను. ఇదంతా కూడా కట్టిపొయ్యిల మీద పాలు అవి కాసి పెరుగు తోడేసి వెన్న చేసే సెక్షన్ అంతా ఇటు ఉంటుందండి. ఇలా అద్దాలతో కనిపిస్తుంది, అద్దాల్లో నుంచి కనిపిస్తుంది. నమస్కారం చేసుకోండి. ఫోన్ అయితే ఇక్కడ దాకానే అలౌడ్ ఉంటుంది. కృష్ణయ్య ముగ్ధ మనోహరంగా ఎంత అందంగా ఉన్నారో కదా. అలా చూస్తూ ఒక గంట సేపు ఉండిపోయామండి. ఇక్కడ దాకా కూడా రానివ్వరు అని ఇక్కడ సేవ చేసే వాళ్ళు చెప్తూ ఉన్నారండి. అదృష్టమే అనిపించింది. Thanks for watching.